Hello friends, welcome back to our channel. డబ్బు దోచేందుకు సైబర్ నేరస్తులు ఎన్నో దారులు వెతుకుతూ ఉంటారు. ప్రజలను మోసం చేసేందుకు రకరకాల ప్లాన్లు వేస్తుంటారు. ఇలాంటిదే వాట్సాప్ కేబీసీ స్కామ్ కూడా. ప్రజల నుంచి డబ్బు కాజేసేందుకు కొందరు ఈ మోసపూరిత చర్యలకు పాల్పడుతున్నారు. 25 లక్షల విలువైన లాటరీ గెలుచుకుంటున్నారంటూ ఆశ చూపుతారు. గతంలోనూ ఇలాంటి మోసాలు జరగ్గా తాజాగా మరోసారి మోసగాళ్లు జోరుగా కొనసాగిస్తూ ఉన్నారు. కొందరు వాట్సాప్ నంబర్కు లాటరీ గెలిచారంటూ మెసేజ్లు పెడతారు. ఈ స్కామ్ను వివరిస్తూ రాజస్థాన్లోని రాజసమంద్ సిటీ పోలీసులు వీడియోను కూడా విడుదల చేశారు. కేబీసీగా ఎంతో పాపులర్ అయిన షో కౌన్ బనేగా కరోడ్పతి పేరుతో తమకు వాట్సాప్లో మెసేజ్లు వస్తాయని దేశవ్యాప్తంగా చాలామంది ప్రజలకు కొంతకాలం చెబుతున్నారు. ఇందులో ప్రముఖుల పేర్లను, ఫోటోలను కూడా స్కామర్లు వాడుకుంటారు. దీన్ని కొంతమంది ప్రజలు నమ్మి వారికి రిప్లై ఇస్తే క్రమంగా వివరాలు తీసుకుని డబ్బులు అడుగుతారు. ఇలా చాలామంది ప్రజలు ఇలా డబ్బులు కట్టి మోసపోయారు. కొన్ని సంవత్సరాల క్రితమే మొదలైన ఈ స్కామ్ ఇప్పుడు మరోసారి జోరుగా జరుగుతోంది. అందుకే ఇలాంటి మెసేజ్ల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మీరు అసలు కొనుగోలు చేయని లాటరీ గెలుస్తారని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. మీరు పార్టిసిపేట్ చేయకుండా దక్కించుకునే అవకాశం లేదు కాబట్టి అస్సలు నమ్మకూడదు. అయితే తాము స్కామ్ చేయడం లేదని, ఇది నిజమేనని మోసగాళ్లు నమ్మించేందుకు చాలా ప్రయత్నాలు చేస్తారు. మళ్ళీ రీఫండ్ అవుతుంది అంటూ డబ్బు అడుగుతారు. బ్యాంకు ఖాతా వివరాలు, క్రెడిట్, డెబిట్ కార్డు వివరాలు ఇవ్వాలని అంటారు. అలాంటి పనులు అస్సలు చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ బ్యాంకు వివరాలను స్కామర్లకు ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ సమాచారంతో వారు మీ బ్యాంకు ఖాతాలను ఖాళీ చేయగలరు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.